హలో అండి, welcome to my channel. గోపురం ఉండదు, పంతులు ఉండరు, స్వయంభువు అమ్మవారిని స్వయంగా పూజ చేసే ఛాన్స్ ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే కనక మహాలక్ష్మి ఆలయం గురించి మీకోసం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దక్షిణాదిన ముఖ్యంగా తెలుగునాట అతి ప్రాచీనమైన ఆలయాలను చూడవచ్చు. విశాఖ వాసుల కొంగు బంగారంగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ కనక మహాలక్ష్మి ఆలయ విశేషాలను ఇక్కడ తెలుసుకుందాం. విశాఖపట్నంలోని ఆలయాల్లో ప్రముఖమైనది శ్రీ కనక మహాలక్ష్మి ఆలయం. విశాఖ నగరంలోని Burujupeta లో నెలకొన్న ఈ ఆలయానికి వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రస్తుతం పెద్ద నగరంగా మారిన విశాఖ వంద సంవత్సరాల కిందట ఒక చిన్న ఊరే. సుమారు నూట యాభై ఏళ్ల కింద ఈ ప్రాంతం ఓ చిన్న గ్రామంగా విశాఖ రాజుల పాలనలో ఉండేదని, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన విశాఖ రాజుల ఇలవేల్పు అని ఆలయ చరిత్ర ద్వారా మనకు తెలుస్తోంది. విశాఖ రాజుల కోట బురుజు అమ్మవారు వెలిసిన పరిసరాల్లో ఉండేదని, అందుచేతనే ఈ ఆలయం ఉన్న ప్రాంతానికి Burujupeta అనే పేరు వచ్చిందని చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఈ కనక మహాలక్ష్మీదేవి స్వయంభువుగా వెలిసిందనడానికి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఒక కథనం ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండులో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావిలో లభించిందని, అయితే ఇక్కడ అమ్మవారిని రహదారి మధ్యలో ప్రతిష్ఠించారు. రహదారిని విస్తరించడానికి విశాఖ మున్సిపల్ అధికారులు విగ్రహాన్ని తొలగించి మరో చోటు ప్రతిష్ఠించారు. అది జరిగిన పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారు. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించడం వల్లే జరిగిందని తలచి మళ్ళీ అమ్మవారిని యథాస్థానానికి చేర్చారు. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టడం వల్ల ప్రజలకు అమ్మవారి మహిమలు కథలుగా విస్తరించడం ద్వారా ఈ ఆలయం విశేష ప్రాచుర్యం పొందినది.
మరో కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ విశాఖ తీరం ముందుగా Burujupeta కు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానం ఆచరించి సేద తీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోరికలను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆ గ్రహానికి గృహ గురైన అమ్మవారు తన వామహస్తంలోని పరిగా అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుడిని ప్రార్థిస్తాడు. శివుడి విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతిపై వరకు ఖండించి శాంతింపచేస్తాడు. కనక మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించాలని అమ్మవారిని ఆదేశిస్తాడు. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికి వామహస్తం ఉండదు, అంటే ఎడమ చేతి హస్తం ఉండదు. కనక మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి పైన గోపురం ఎలాంటిది ఏమీ ఉండదు. కేవలం కొబ్బరి ఆకులతో పందిరి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు చేయవచ్చు. పసుపు, కుంకుమ, చీరలు భక్తులు అమ్మవారికి సమర్పిస్తారు. పూజారులు ఎవరూ ఉండరు. సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వయంగా ఆ అమ్మను కొలుచుకునే భాగ్యం ఉంటుంది. అందుకే భక్తులంతా అమ్మవారికి పసుపు కుంకుమలతో, పాలు, పవిత్ర జలాలతో పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి దేవికి నివేదించే సంప్రదాయం ఇక్కడ కొనసాగుతుంది. సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా భావించి పుట్టిన బిడ్డలను అమ్మవారి ఒడిలో పెట్టి పూజలు చేయడం సంప్రదాయం. శ్రీ మహాలక్ష్మికి గురువారం అంటే ప్రీతికరం. ముఖ్యంగా మార్గశిర గురువారాల్లో అమ్మవారిని దర్శించడానికి భక్తులు పోటెత్తుతారు. ఏటా MargasiraMasam నెల రోజులు అమ్మవారి వార్షిక మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ నెలలో వచ్చే అన్ని గురువారాల్లో ఇరవై నాలుగు గంటలు ప్రజలు అమ్మవారిని దర్శిస్తారు. సామూహిక అష్టోత్తర కుంకుమార్చన ఇక్కడ ప్రత్యేకత. మార్గశిర మాసంలో అన్నదానం చేసిన వారికి మార్గశిర మాసంలో అన్నదానం చేసిన వారికి అమ్మవారి దీవెన కలుగుతాయి అని ప్రగాఢ విశ్వాసం.
MargasiraMasam సందర్భంగా మనం కూడా ఆ కనక మహాలక్ష్మిని సందర్శించి సంతాన సౌభాగ్యాలను పొందుదాం. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కమెంట్లో జై కనక మహాలక్ష్మి తల్లి అని కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై కనక మహాలక్ష్మి తల్లి.